Hi friends, this is Shravani. Welcome back to my channel kasepu saradaga. శ్రావణ మాసం వచ్చేస్తుంది కదండి. ఇక ఎవ్రీ వీక్ ప్రసాదాలని డిఫరెంట్ డిఫరెంట్గా చేసి నైవేద్యాలుగా పెడుతూనే ఉంటారు కదా. అలాంటివి మీకు కొన్ని రెసిపీస్ షేర్ చేయాలి అని ఈ వీడియోస్ని చేస్తున్నాను. ఎవ్రీ ఫ్రైడే నైవేద్యపు రెసిపీస్ని అప్లోడ్ చేస్తూ ఉంటాను. అందులో మొదటి నైవేద్యపు రెసిపీ చక్కెర పొంగలి. ఈ రెసిపీ గుళ్ళో పెట్టే ప్రసాదం టేస్ట్లో ఎలా చేసుకోవాలో తెలుసుకోవాలి అంటే స్కిప్ చేయకుండా కంప్లీట్ వీడియోని చూడండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. రెసిపీని స్టార్ట్ చేద్దామా? ముందుగా కుక్కర్ పెట్టుకుని ఇందులో ఒక స్పూన్ గీని వేసుకోవాలి. ఇది కొంచెం కరిగిన తర్వాత ఇందులో ఒక కప్పు మనం ఏదైతే మెజరింగ్కి తీసుకుంటున్నామో అన్నిటినీ దానితోనే కొలతగా తీసుకోవాలి. ఒక కప్పు పెసరపప్పుని గీలో వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇది ఫ్రై అయ్యేలోపు ఒక కప్పు పెసరపప్పుకి రెండు కప్పుల రైస్ని క్లీన్గా కడిగి పెట్టుకోవాలి. పెసరపప్పు బాగా రోస్ట్ అయింది. ఇప్పుడు ఇందులో రెండు కప్పుల బియ్యాన్ని వేసేసుకోవాలి. ఒక కప్ పెసరపప్పు టూ కప్స్ రైస్ తీసుకున్నాం కాబట్టి సిక్స్ కప్స్ వాటర్ని యాడ్ చేసుకోవాలి. కుక్కర్ మూత పెట్టేసి హై ఫ్లేమ్లో టూ విజిల్స్ వచ్చే వరకు కూడా దీన్ని కుక్ చేసుకోవాలి. రైస్ అస్సలు మెత్తగా కుక్ అవ్వకూడదు, పలుకుగా ఉన్నట్టుగానే కుక్ చేసుకోవాలి. ఈలోపు మనము ఒక బౌల్ పెట్టుకొని ఇందులో అదే కప్తో టూ కప్స్ షుగర్ని వేసుకోవాలి. అలాగే టూ కప్స్ బెల్లాన్ని వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక కప్పు వాటర్ పోసి బాగా కుక్ చేసుకోవాలి. కలుపుకుంటూ ఉడికించుకోవాలి.
చూడండి, ఆల్రెడీ బాయిల్ అవుతుంది కదా. ఇది కుక్ అయ్యేలోపు రైస్ చల్లారింది. చూడండి ఎంత పలుగ్గా ఉందో. ఇలాగే ఉండాలి రైస్. మనకి పాకము రెడీ అయిందా లేదా తెలుసుకోవటానికి పాకాన్ని మనము చేత్తో ఇలా అన్నప్పుడు మధ్యలో సన్నగా ఒక తీగలా వస్తే సరిపోతుంది, మరి గట్టి పాకం అది అక్కర్లేదు. ఇప్పుడు ఇందులో ఉడికించుకున్న రైస్ని వేసేసుకోవాలి. ఇలా అంతా రైస్తో పాటు మరొక టూ త్రీ స్పూన్స్ నెయ్యిని కూడా వేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. చూడండి రైస్ ఎలా కనిపిస్తుందో, ఇలా కనిపించాలి. ఇప్పుడు ఇందులో కొంచెం పచ్చకర్పూరము పావు స్పూన్ వేసుకుని బాగా కలుపుకోవాలి. పచ్చకర్పూరము చక్కెర పొంగలికి మంచి అరోమాని అలానే ఫ్లేవర్ని ఇస్తుంది. ఇలాచి పౌడర్ని కూడా వేసుకోవాలి, హాఫ్ స్పూన్. ఇది బాగా దగ్గర పడేంత వరకు కూడా కుక్ చేసుకోవాలి. చూడండి ఎంత బాగా కుక్ అయిందో. ఈ కన్సిస్టెన్సీ ఉండాలి. ఇలా బాగా కుక్ అయిన తర్వాత మరొక ప్యాన్ పెట్టుకుని అందులో టూ స్పూన్స్ వరకు గీని వేసుకోవాలి. కొబ్బరికాయ ముక్కల్ని చిన్న చిన్నగా కట్ చేసుకుని పెట్టుకుని ఈ గీలో ఈ కొబ్బరికాయ ముక్కల్ని వేసుకోవాలి. వీటిని ఈ గీలో బాగా రోస్ట్ చేసుకోవాలి. లో ఫ్లేమ్లో మాత్రమే ఫ్రై చేసుకోవాలి.
చూడండి, ఇలా ఫ్రై అయితే సరిపోతుంది. ఇప్పుడు ఈ కొబ్బరికాయ ముక్కల్ని మన చక్కెర పొంగల్లో వేసేసుకోవాలి. ఇప్పుడు అదే గీలో డ్రై ఫ్రూట్స్, కిస్మిస్, కాజుని కూడా వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుని వీటిని కూడా చక్కెర పొంగల్లో వేసేసుకోవాలి. ఇప్పుడు వీటన్నిటినీ కూడా ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. అంతే అండి, స్టవ్ ఆఫ్ చేసేసుకోవటమే. ఎంతో టేస్టీగా ఉండే temple style chakkera pongali ready అయిపోయినట్టే. ఈ చక్కెర పొంగలిని మీ నైవేద్యపు లిస్ట్లో కూడా యాడ్ చేసుకోండి. ఎంతో టేస్టీగా అండ్ సింపుల్గా చేసుకోవచ్చు. దీనిలో మనము పచ్చకర్పూరం యాడ్ చేసాం కాబట్టి టేస్ట్ చాలా బాగుంటుంది. డెఫినెట్గా మీరు కూడా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చింది అని నాకు కామెంట్లో చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి షేర్ చేయండి. నెక్స్ట్ వీక్ అదేనండి, నెక్స్ట్ ఫ్రైడే మరొక నైవేద్యపు రెసిపీతో మళ్ళీ ఇంకొక వీడియోని అప్లోడ్ చేస్తాను. So keep watching my channel kasepu saradaga.